నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మ్యాస్ట్రో బండి ఒకటి వచ్చింది. దీంట్లో మ్యాస్ట్రోలో మ్యాస్ట్రో ఎడ్జ్ ఉంటుంది, మ్యాస్ట్రో ఉంటుంది స్టార్టింగ్ బండి. సో మ్యాస్ట్రో బండి ఒకటి అయితే వచ్చింది. సో అన్నగారు అయితే చాలా దూరం నుంచి వచ్చారు. ఆ ఏరియా అనేది అయితే మాత్రం చెప్పను, కానీ మొత్తం మనకి చాలా దూరం నుంచి వచ్చారు. ప్రాబ్లం వచ్చి దీనికి చాలా ప్రాబ్లం ఉంది. సో మీకు ఫ్రంట్ అయితే ఓపెన్ చేశాను ఆల్రెడీ, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. బండి ఏమవుతుందంటే ఫ్రంట్ టీ పోర్క్ ఉంటుంది కదా, ఫ్రంట్ వచ్చేసి టీ పోర్క్ ఉంటుంది కదా, ఇది చూడండి మొత్తం ఇట్లా జంగు పట్టేసి మొత్తం ఖరాబ్ అయిపోయింది. అలాగే వచ్చేసి చూడండి మొత్తం వచ్చేసి తినేసింది మొత్తం. చూసారా, మీకు కనపడుతుంది అనుకుంటున్నా, మొత్తం అయితే ఇరిగిపోయింది. ఇరిగిపోయి చూసారా మొత్తం మీకు అయితే కనపడుతుంది అనుకుంటున్నాను. ఈ టీ పోర్క్ అయితే మొత్తం మార్చాలి. ఇదైతే బండి సెంటర్ స్టాండ్ మీద ఉంది ప్రస్తుతానికి. సెంటర్ స్టాండ్ తీసేస్తే ఇది వచ్చేసి కిందకి మొత్తం వాలిపోతుంది. అంటే బండి వచ్చేసి ఇట్లా ముందుకు అయిపోయింది. బండి వచ్చేసి ఇలా ఇలా ముందుకు వెళ్ళిపోతుంది, ముందుకు ఇట్లా అయిపోయింది అనమాట. ఇట్లా అయిపోయి ఫ్రంట్ వీల్ కూడా ఇలా ఉండిపోతుంది. సో ఇది ప్రాబ్లం ఉందన్నమాట మనకి. ఇదైతే ఇప్పుడు మనం ఈ టీ పోర్క్ తీసుకొచ్చేసి ఆ పోర్క్ కోన్స్ టీ పోర్కు రెండు వేయాలి. మరి పాపం అన్నగారు మనల్ని నమ్ముకొని చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి ఇదైతే మనం ప్రస్తుతానికి ఇప్పుడు చేసేవాలి. చూడండి మొత్తం అయితే ఇరిగిపోయి మొత్తం ఇదైపోయింది మొత్తం. చూసారుగా మొత్తం ఇరిగిపోయింది కంప్లీట్గా, మొత్తం ఇరిగిపోయింది. సో ఇదైతే మనం చేసేవాళ్ళు ఇప్పుడు అన్నగారికి అది చేసి ఇస్తే తీసుకొని మళ్ళీ ఇప్పుడు వెళ్తారు ఇంటికి. ఓకే, సో మీకు అది ఎలా చేయాలి ఏంటనేది, కొత్తది ఎంత ఉంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం టీ పోర్క్ అయితే దొరికింది. అన్నగారు ఇద్దరం కలిసి వెళ్ళి మొత్తం అయితే తీసుకొచ్చాము మేము. చూడండి ఇది వచ్చేసి చాలా కాస్ట్ ఉంది టీ పోర్కు. ఓన్లీ వచ్చి షాక్ అబ్జార్స్ కింద, షాక్ అబ్జార్స్ అట్లాంటివి ఏం రాలేదు. ఓన్లీ ఇదైతే హీరో ఇట్లా వచ్చింది మ్యాస్ట్రోది. కానీ ఫ్రెండ్స్ ఇదైతే 2000 చిల్లర ఉంది టీ పోర్కు. సో ఇప్పుడు మనం దీని అయితే అసెంబ్లీ చేయాలి. అలాగే ఇక్కడ కోన్ సెట్ అట్లాంటివి వస్తాయి కదా, ఆ కోన్ సెట్ కూడా మనం కొత్త వేయాలి. సో కొత్త వేస్తున్నాం కాబట్టి మీకు అది వేసేది ఒక స్టాండ్ పెట్టి అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి వేసుకుంటా చూపించడం అనేది పాసిబుల్ కాదు కాబట్టి మీకు అది నేను స్టాండ్ పెట్టేస్తాను. మీకు అది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అన్నప్పుడు ఒకసారి సో సెంటర్ స్టాండ్ తీస్తే చూడండి ఫ్రంట్ వీల్ వచ్చేసి ముందుకు మొత్తం ముంగుడికైతే వెళ్ళిపోతుంది. అది అట్లా ముందుకు సాగిపోతుంది అనమాట. చూసారా బండి ఎట్లా ఉంది? ఇట్లా స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా స్ట్రైట్గా ఉండాలి పోయి ఇది వచ్చేసి మొత్తం ఇట్లా ముందుకైతే వెళ్ళిపోయింది ఇట్లాగా. సో మొత్తం కోన్సెట్ ప్రాబ్లం చూపించా కదా, సో అది మీకు తీసి కొత్తది వేస్తాను, అది చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఫోర్క్ నట్లయితే ఫుల్ టైట్ ఉన్నాయి. అది ఇంతవరకు ఎప్పుడు ఓపెన్ చేసినట్లేదు కదా అది. సో ఫుల్ టైట్ ఉంది, ఎప్పుడు తీయలేదు. సో దానికి మొత్తానికి అన్నగారు కూడా వచ్చిన అన్నగారు కూడా కొంచెం హెల్ప్ చేశారు నాకు. హెల్ప్ చేయటం వల్ల దాన్ని నేనైతే తీయగలిగాను. చూడండి, ఎంత అంటే అంత ఘోరంగా ఖరాబ్ అయిపోయింది అది పోర్క్. అందుకని చెప్పేసి బండి అటు ఇటు కూడా మూవ్ అవ్వలేదనమాట. ఎందుకంటే అన్నగారు హెవీ లోడ్ వేస్తారు, ఎదర కూడా లోడ్ వేస్తారు, డిక్కీలో కూడా చాలా లోడ్ వేస్తారు.
ఫ్రెండ్స్ చూసారా, ఇది టీ పోర్క్ అయితే బయటకు వచ్చేసింది, మొత్తం బయటకు తీసాము. చూడండి ఎంత ఖరాబ్ అయిపోయిందో, ఇంత ఘోరంగా ఖరాబ్ అయిపోయి ఇది ఖరాబ్ అయిపోయింది కాబట్టి సో మనం కొత్తది వేయాల్సి వచ్చింది అనమాట. ఇది చూసారా ఎలా ఉందో. అంటే అన్నగారు దీని మీద హెవీ లోడ్ వేస్తారు, బండిలో డిక్కులు లోడ్ వేస్తుంటారు, ఫ్రంట్కి లోడ్ వేస్తుంటారు అనమాట. కాళ్ళ దగ్గర పెట్టుకుంటారు ఎక్కువ లోడు పెట్టుకోవటం వల్ల ఇది ఇట్లా మరీ జంగి పట్టేసేసి ఇంతగా ఖరాబ్ అయిపోయింది అనమాట. చూసారా ఎట్లా ఉందో, ఇది ఈ విధంగా ఖరాబ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని కొత్తది తెస్తే సెట్ అయిద్ది. కొత్త తీసుకొచ్చాం కదా, మీకు చూపిస్తాను వేసేది కూడా.
ఫార్క్ కోన్స్ కూడా కొత్త వేసేస్తున్నాను. సో జెన్యున్ పార్ట్ తీసుకొచ్చాను, అన్నగారు మేము ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చాము. సో ఇప్పుడు అవి కొత్త కోన్ సెట్ కూడా మొత్తం కొత్త వేసేద్దాం. ఎందుకంటే కోన్ సెట్ అవి పాత తీసేటప్పుడు మొత్తం పగిలిపోయినాయి కూడా. సో అందుకని చెప్పేసి కోన్ సెట్ వేస్తున్నాను. అలాగే కెమెరా కూడా ఒక్కోసారి అన్నగారికే ఇచ్చాను. ఇంపార్టెంట్ ఉన్నా కూడా అన్నగారినే కెమెరా పట్టుకొని తీయమని చెప్పాను యాక్చువల్గా. అదే ఫ్రెండ్స్, మీకైతే మ్యాక్సిమం దీన్ని మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, రాత్రి చాలా లేట్ అవ్వడంతో నేను ఇది వీడియో వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, రాత్రి కుదరలేదు. సో ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు లేచి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎర్లీ మార్నింగ్ అంత నా వాయిస్ అంత మంచిగా రావట్లేదు. సో కాబట్టి ఈ నేను చెప్పటం కంటే మీకు డైరెక్ట్గా ఈ వీడియోని చూపించేస్తాను, వాయిస్ ఓవర్ లేకుండా. ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు, చూడండి.
కాదు, బండి చూపించాలి, కెమెరా ఉంచు.
ఓకే ఫ్రెండ్స్,
నీకు ఎటు కావాలంటే అట్లా ఉంచుకోవచ్చు.
అలాగే కంప్లీట్గా ఈ T4కి ఎక్కించేది కూడా వీడియో తీయలేకపోయాను. సో మొత్తానికైతే ఒక్కొక్కసారి ఇంపార్టెంట్ కాడ మాత్రం చూపించాను ఇది ఎలా ఉందనేది. కంప్లీట్గా నేను ఎక్కించేది ఇంకా వీడియో తీయలేకపోయాను, చాలా ఇంకా అది లెంత్ ఎక్కువైపోతుంది. సో కాబట్టి నేను ఈ వీడియోని ఇక్కడ ఎక్కించేసిన తర్వాత మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత పైకి ఎక్కించేసేసిన తర్వాత, ఎందుకంటే లేట్ అయిపోతుంది, పైకి ఎక్కించేసి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్.
వదిలే. ఓకే ఫ్రెండ్స్, బండి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మొత్తం అంతా కోన్ సెట్ అంతా వేసేసాను. మొత్తం కోన్ సెట్తో సహా ఫోర్క్ కోన్స్, అది టీ ఫోర్క్ మొత్తం వేసేసాను. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వీల్ అప్ కవర్స్ ఉంటాయి కదా, అప్ కవర్స్ మాత్రం వేయలేదు, అదొకటి ఇరిగిపోయింది. సో పాతదే, సో అందుకని చెప్పి కొత్త వేద్దామని చెప్పేసి ఆగాను ప్రస్తుతానికైతే. ఇంకా అదర్వైజ్ బండి అయితే మొత్తం రెడీ. ఎందుకంటే అన్న చాలా దూరం నుంచి వచ్చాడు కాబట్టి ప్రస్తుతానికైతే రెడీ చేసేసాను. బండి అయితే మొత్తం అయిపోయింది. టైం కూడా చూడండి వచ్చేసి 11 అయిపోతుంది టైం వచ్చేసి. చూడండి టైం వచ్చేసి 11 అవుతుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు ఆటోమొబైల్ షాపులు ఉండవు కాబట్టి ఈ బండిని అయితే మొత్తం అన్న కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్న ఇంటికైతే వేసుకుని వెళ్ళిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే నో ప్రాబ్లం. టీ పోర్క్ మొత్తం పాతదైతే ఇదిగో తీసింది ఇక్కడ ఉంది. ఇంకా మొత్తం ఇట్లా ఖరాబ్ అయింది చూసారు కదా. సో ఇది తీసేసిన తర్వాత కొత్తదైతే వేసేసాము. ఇక బండి అయితే మొత్తం కంప్లీట్ రెడీ అయిపోయింది ఇది. సో అన్నగారు అయితే ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు ఆ బండి వేసుకునేసి ఇప్పుడు వెళ్ళిపోతారంట. ఓకేనా ఫ్రెండ్స్, అది వీలు అప్ కవర్స్ అయితే అన్న దూరంగా ఉంటారు కాబట్టి అక్కడైనా వేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు కూడా మనమైనా వేద్దాము. ఓకే, ఇప్పుడైతే ఇబ్బంది లేదు, ట్రైల్ వేసాము, బండి అంతా బాగానే ఉంది. ఓకే చూసారుగా, ఫస్ట్ అయితే బండి అసలు మూవ్మెంట్ కూడా అవ్వలేదు. ఇప్పుడైతే మొత్తం అది టీ ఫోర్క్ వేసాం కాబట్టి ప్రాబ్లం లేదు, అంతా సెట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో చేయడానికి మీ లైక్సే మాకు బూస్ట్ లాంటివి. సో దయచేసి లైక్ చేయండి కంపల్సరీగా వీడియోని. ఓకేనా friends, thank you so much, thank you. Okay అన్నగారు, ఓకే.